25వ వచనం. జాగ్రత్తగా కొద్దిగా కొద్దిగానే చెప్తాను. 28వ సామెతల గ్రంథము 25వ వచనం, పేజీ నంబర్ 552. చదవక.
పేరాస గలవాడు
పేరాస గలవాడు కలహమును రేపును,
కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు
యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఎవరి మీద నమ్మకం ఉంచాలి? దేవుని మీద నమ్మకం ఉంచితే వర్ధిల్లుతావు. దేవుని మీద భక్తి పెడితే వర్ధిల్లుతావు. దేవుని పై నేను ప్రార్థన చేసుకుంటే వర్ధిల్లుతావు. వేరే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే వర్ధిల్లము. ఎందుకంటే ఈరోజు ఇస్తామన్న వాళ్ళు రేపు చేతులు ఎత్తేస్తారు. ఈరోజు సాయం చేస్తా అన్నవారు రేపు మన దగ్గర ఉండకపోవచ్చు. ఈరోజు మనకు సాయం చేస్తానని ఎన్నో రకాలుగా చెప్పిన వాళ్ళు రేపు మన మాట వినకపోవచ్చు. ఒకసారంట ఒక వ్యక్తి తన కూతురు వివాహం పెట్టుకున్నాడు. కూతురు వివాహం పెట్టుకొని ఏం చేశాడంటే, అయ్యా నా కూతురు వివాహం పెట్టుకున్నాను, నాకు మాత్రం 1 లక్ష రూపాయలు కావాలి, 1 లక్ష రూపాయలు నాకు కావాలి, కావాలంటే నా పొలము ఆ యొక్క పేపర్లు తాకట్టు పెడతాను, దయచేసి నాకు 1,00,000 రూపాయలు అప్పివ్వండి, నా కూతురు పెళ్ళైన తర్వాత ఓ సంవత్సరానికి 2 సంవత్సరాలు విడిపించుకుంటానని చెప్పాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, డబ్బు ఇచ్చే వ్యక్తి, సరే ఇస్తాను, సరే చక్కగా చేసుకో, ఎప్పుడు పెళ్ళి అంటే ఓ నెల పెట్టుకున్నామయ్యా, నెల తర్వాత పెళ్ళైన తర్వాత పెళ్లి పెట్టుకుంటాం, అంత లోపల మీరు ఇస్తే అని అంటే సరే నెల వరకు కదా, ఇప్పుడే ఇస్తే నువ్వు ఖర్చు పెట్టుకుంటావు కాబట్టి ఓ 2 వారాలు ఉండగా ఇస్తానని చెప్తాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే, సరే ఇస్తా అని చెప్పాడు కదా డబ్బులు, ఇంతవరకు ఏం చేస్తానని చెప్పేసి పెళ్లికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా చక్క చక్కగా చూసుకుంటున్నాడు. 2 వారాలు గడిచిపోయే 2 వారాలు వచ్చాయి. ఇంకా వెళ్ళి అడుగుతున్నాడు, అయ్యా నా కూతురికి పెళ్లి దగ్గర పడింది, ఇస్తా అంటుంది కదా డబ్బులు, ఇదిగో పొలము పేపర్లు తాకట్టు పెట్టుకోవడానికి తీసుకొచ్చాడు అని చెప్పినప్పుడు, అయ్యా ఇంకా ఉంది కదా ఓ వారం నాకు ఇస్తలే అని చెప్పాడు. సర్లే ఇస్తాడు కదా, ఎక్కడ పోతాడు అని నమ్మకం కదా మనిషి మీద, నమ్మకం పెట్టుకున్నాడు. నమ్మకం పెట్టుకున్నప్పటికీ నీ వారం రోజులు దాటిపోయింది. వారం రోజుల తర్వాత వెళితే ఈ లోపట ఏం చేస్తాడంటే, ఇస్తాను ఇంకా పోయి తీసుకుని వస్తాను బ్యాంకులో అని చెప్పేసి చెప్పాడు. సరే వెళ్ళాడు. ఈరోజు బ్యాంకులు లేవంట, ఏటీఎం లేవంట, ఇంకో ఒక వారం రోజులు ఉంది కదా, 2-3 రోజులు సర్దుతాలే, ఈ లోపల కానిచ్చుకోపాను అన్నప్పుడు సరే అని చెప్పేసి వచ్చాడు. ఈ లోపట ఈ డబ్బులు ఇస్తామన్న వ్యక్తికి ఎవరెవరో ఎన్నో రకాలుగా చెప్పేస్తారు. వాడు అలాంటి వాడు, ఇలాంటి వాడు, ఎందుకు ఇస్తావు, ఎందుకు చేస్తావు, అవసరమా, నా దగ్గర తీసుకున్నాడు ఇంతవరకు నాకు కట్టా.
అరే బాబు, పొలం కాగితాలు అంటే మనిషి మీద ఉన్నటువంటి నమ్మకము రోజు రోజుకి పెరుగుతుందా అంటే పెరగదు, తరుగుతుంటుంది. 2 రోజులు అయింది పొలం పేపర్ తీసుకొని వెళ్తే అనుకో, నా దగ్గర డబ్బులు నిన్ననే నా భార్యకు బాగలేకపోతే హాస్పిటల్ పెట్టుకున్నా, నిన్ననే నా కూతురు హాస్టల్కి వెళ్తుందంటే చదువుకోవడానికి వెళ్తుందంటే ఇప్పుడు 2 రోజుల సమయం ఉంది. ఈ 2 రోజులు ఎక్కడ తిప్పలు పడతాడు, ఎక్కడికి పోతాడు? ఏమన్నా 10 రూపాయల, 100 రూపాయల, 1000 రూపాయల ఆ పూటకు సర్దడానికి? 1,00,000 రూపాయలు పెళ్ళంటే లక్షలతో సమానం ఇప్పుడు. ఇంకా మరి ఎలా ఎలా అని చూస్తున్నాడు, ఎక్కడ కూడా దారి తెరవడం లేదు. పెళ్లి కొడుకులు ఒత్తిడి పెడుతున్నారు. చివరికి అతను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎక్కడ రూపాయి పుట్టలేదు కదా, బరువు పోతుంది, మర్యాద పోతుంది అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో సిల్క్ వేసుకున్నాడు. ఆ ఫ్యాన్ ఉంటే ఫ్యాన్కి ఒక చీర ఉంటే చీర ఆ వేసేసుకొని కూరేసుకొని చచ్చిపోయాడు. నమ్మకం అలాంటిది, మనుషుల మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిది. అంటే ఇక్కడ మీకేం చెప్తున్నా మీరు ఎవరి పైన నమ్మకం పెట్టుకోవద్దండి. కూతురు పెడుతుందనో, కొడుకు పెడతాడనో, కూతురు ఇస్తుందనో, వాళ్ళు చూస్తారనో, వీళ్ళు చూస్తారనో అని మీరు ఇలాంటి వారి పైన అలాంటి వారి పైన నమ్మకం పెట్టుకుంటే బూడిద మిలుగుతుంది మనకి, బూడిదనే, ఏం మిలగదు. మరి ఎవరిపైన నమ్మకం పెట్టుకోవాలంటే దేవుని పైన నమ్మకం పెట్టుకోవాలి. దేవుడి పైన నమ్మకం పెట్టుకుంటే ఒకవేళ నువ్వు బాగలేవా అనుకో, ఒకవేళ నీ పిల్లలు నిన్ను నట్టెట్లో రోడ్డు మీద తోసేస్తారనుకో, ఇదిగో మాలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే జాలి దయ గుణము పుట్టిస్తాడు. అయ్యో పాప ఎర్రటెండలు అడుక్కుంటుంది, ఇదిగోమ్మా అని చెప్పేసి 10 రూపాయలు ఇవ్వచ్చు, 100 రూపాయలు ఇవ్వచ్చు. అవునా కదా? కొంతమంది మీకు తెలుసో తెలియదు, ఇప్పట్లో లిస్ట్ కనుక తీస్తే అడుక్కున్న వాళ్ళు ఇండ్లు ఆస్తులు కొని కట్టించుకుంటున్నారు తెలుసా, అడుక్కున్న డబ్బులతోటి. అంటే నేనేమంటే మనుషులపై ఎవరిపై నమ్మకం పెట్టుకోవద్దు. నమ్మకం పెట్టుకుంటే మనం వర్ధిల్లలేము, మనం బాగుపడలేము, మనం జీవించలేము. క్షణ క్షణ సస్త బ్రతుకుతా ఉండాలి. అందుకే పెద్దలు ఏమంటారంటే బ్రతుకుండగా ఎవరికి ఏది కూడా మనము రాసి అనే, ఎందుకంటే ఆ కాలం వేరు, పెద్దల కాలాలు వేరు. అప్పుడు భయపడేవాళ్ళు, అప్పుడు అణిగి మణిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు అణిగి మణిగి ఉండడం కాదు కదా, ఎదిరిస్తున్నారు, కోరుతున్నారు, అవసరమైతే చంపుతున్నారు కూడా. అవసరమైతే అదింత నీతో సంతకం పెట్టించుకోవడం ఆలస్యము, బయటికి నెట్టేయడము, అలాంటి సమయం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో దేవుని మీదనే నమ్మకం పెట్టుకోవాలి. దేవుడే ఆదరించాలి, దేవుడే బలపరచాలి, దేవుడే వర్ధిల్లింప చేయాలి. దేవుడు వర్ధిల్లింప చేయాలి. ఏ విధంగా వర్ధిల్లింప చేయాలి, ఏ విధంగా మనం బాగుపడతాం అనే విషయాలు, రెండు విషయాలు నేను చెప్తాను. తీయండి.
కీర్తనలు 90వ అధ్యాయము 17వ వచనం చక్కటి మాట ఉంటుంది. కీర్తనలు 90వ అధ్యాయము 17వ వచనం చదవక బాగా వినండి.
మా దేవుడైన యెహోవా
మా దేవుడైనటువంటి యెహోవా ప్రసన్నత మీ మీద ఉండాలి.
ప్రసన్నత మా మీద నుండును గాక.
ఎవరి ప్రసన్నత? దేవుని యొక్క ప్రసన్నత. అంటే ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యం, ఆయన కరుణ కటాక్షం. ప్రసన్నత అంటే మహిమపరచడం, వెలుగు, అవన్నీ కూడా ఏ కుటుంబం మీద ఉంటాయో, ఎవరి మీద ఉంటాయో వాళ్ళు మాత్రమే వర్ధిల్లుతారు. మీకు అర్థమే భాషలు చెప్పాలంటే మన గుత్తిశాల అయ్యగారు ఉన్నారు కదా, అయ్యగారు ఉన్నారు కదా, ఆయన మీద దేవుని ప్రసన్నత అంతగా ఉంది కాబట్టి కదా వర్ధిల్లుతుంది. అవునా కదా?
అవును.
అక్కడ గుత్తిలో శాల కట్టించారు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ, ఇంకా అక్కడ చుట్టుముట్టు.
అవును. అవును.
అదే ప్రసన్నత అయ్యగారి మీద ఉన్నటువంటి ప్రసన్నత మీ మీద ఉంటే అర్థమవుతుందా? మీ మీద ఉండాలి. దేవుని యొక్క కాపుదల మీ మీద ఉండాలి. దేవుని యొక్క కృప కనికరములు మీ మీద, మీ పిల్లల మీద ఉండాలి. ఆయన కనికరం, ఆయన ప్రసన్నత మీ మీద ఉంటే మీరు వర్ధిల్లుతారు. ఎవరు పడితే ఎవరు ఉంటే కాదు, పనికి పెంచుకుంటారు, ఇస్తే ఇస్తారు, ఎగొడితే ఎగొడతారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు.
కాదు.
అందుకే దేవుని ప్రసన్నత మీ మీద ఉండాలి. ఇంకా చదవక,
మా చేతి పనిని మాకు స్థిరపరచుము,
మా చేతి పనిని మాకు స్థిరపరచాలి.
స్థిరపరచుము.
నిజమే, ఇక్కడ ఉన్నటువంటి మీరు పొలం పనులు చేస్తున్నారేమో, బయట పనులు చేస్తున్నారేమో, ఇంట్లో పనులు చేస్తున్నారేమో, ఏ పని చేసినా ఆ చేతి పనిని దేవుడు ఏం చేయాలంటే స్థిరపరచాలి. మిగలాలి. డబ్బులు మిగులుతున్నా అంటే ఒక సంవత్సరం బాగా పండితే ఇంకో సంవత్సరం మొత్తం కూడా కొట్టుకుపోతుంది. ఒక సంవత్సరం బాగున్నట్లయితే వచ్చే సంవత్సరం కల్లా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్. మీ చేతి పనులు దీవించబడినప్పుడు వర్ధిల్లుతారు. అంటే దాని అర్థం ఏంటంటే డబ్బులు ఎక్కువ ఉంటే బంగారం కొంటారు, డబ్బులు ఎక్కువ ఉంటే స్థలాలు కొంటారు, డబ్బులు ఎక్కువ ఉంటే కార్లు కొంటారు. అర్థమవుతుంది అన్నమాట. మరి ఫస్ట్ మీ చేతి పనిని దేవుడు ఏం చేయాలి? స్థిరపరచాలి. స్థిరపరచాలంటే మనం ఏం చేయాలంటే దేవుని మీద నమ్మకము పెట్టుకోవాలి. దేవుని ప్రసన్నత మన పైన ఉండాలి. అందుకే అక్కడే 90వ అధ్యాయంలో పైన ఒక మాట ఉంటుంది, చిన్న లైన్లో, దైవజనుడైనటువంటి మోషే చేసిన ప్రార్థన అని అక్కడ రాయబడి ఉంటుంది. అంటే మోషే ఏ విధంగా ప్రార్థన చేశాడో మరి ఆ విధమైన ప్రార్థన మనము.
చెయ్యి.
యోబు గురించి బాగా చక్కగా చెప్పారు. మరి యోబు గురించి మీకు తెలుసు, మరి మోషే గురించి కూడా తెలుసు కదా, తెలుసదా లేదా?
నాకు నాకు
మోషే ఎవరు? మరి ఆ మోషే చేసినటువంటి ప్రార్థన చేయాలంట. ఎర్ర సముద్రం ఎదుర్కొంటే ఏం చేస్తాడు మోషే? ఏం చేస్తాడు?
కర్ర.
అక్కడే దేవుని చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాడు. దేవుని నుండి జవాబు వచ్చింది. ఏ జవాబు అంటే, నీ చేతిలో ఉన్న కర్రని తీసుకొచ్చి సముద్రం మీద.
ఏయి.
అర్థమవుతుందా? మోషే చేసిన ప్రార్థన మీరు చెయ్యాలి. మీలో ఆ ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థన చేసినప్పుడే మన చేతి పనులు మనము దీవించబడతాం. మన చేతి పనులు మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మన చేతి పనుల ద్వారా అప్పులు దిద్దుకుంటాం, సమస్యలు తొలగించబడతాయి, సంతోషంగా ఉంటాం, చక్కటి వస్త్రాలు, చక్కటి ఆహారము, ఒకరిని చేయి చాచి అడగకోకుండా ఉండగలుగుతాం. మన వల్ల ఉండాలంటే మోషే చేసిన ప్రార్థన నువ్వు నేను చేయగలగాలి. ఆ ప్రార్థన నీలో ఉంటేనే నీవు దేవుని చేత ఆశీర్వదించబడతావు. మీ చేతి పనులు స్థిరపరచబడతాయి. మీ చేతి పనులు మీకు మిగులుతాయి. డబ్బులు అప్పులు తీర్చుకుంటారు, స్థలాలు కొంటారు, పొలాలు కొంటారు, కట్టించుకుంటారు, ఇండ్లు, కార్లు కొంటారు, అన్ని కొనాలి. మీరు కొనలేరు, మీరు తినలేరు. బహుశా మీ పిల్లలన్నా దానిలో తిరగాలి. ఇంకొక మాట చెప్తాను చూడండి. యోబు గ్రంథం, సారీ, అదే కీర్తన గ్రంథము, దావీదు రాసినటువంటి కీర్తన 41వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. పేజ్ నెంబర్ 473, 41వ దావీదు కీర్తన 3వ వచనం.
రోగశయ్యము మీద యెహోవా వాని ఆదరించును.
రోగశయము మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థత పరచు.
రోగము కలుగగా నీవే వాని స్వస్థపరచుదువు.
నిజమే, రోగాలు వచ్చిందంటే డబ్బులు ఉంటాయా ఇంట్లో? ఉంటాయా? ఉండనే. అవసరమైతే పొలము తాకట్టు పెడతాం, ఇల్లు తాకట్టు పెడతాం, బంగారు కుద పెడతాం, అన్నీ కూడా పెట్టేసి తీసుకొని వచ్చి హాస్పిటల్ పెడితే బాగవుతాడో తెలియదు, బాగాడో కానీ ఒక ఆశ మనకు. బ్రతకాలి. బ్రతకడానికి కోసము మనం ఎంతవరకైనా అమ్ముకుంటాం బ్రతకడానికి కోసం. అందుకే మీ చేతి పనులు మీరు స్థిరపరచబడాలి. మీరు వర్ధిల్లాలంటే మీ అందరిలో ఉండవలసింది ఏంటంటే మంచి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే పనికి వెళ్ళేది, ఆరోగ్యం ఉంటేనే డబ్బులు కూడా మిగిలి. ఆరోగ్యమే బాగోలేకపోతే ఇంకెక్కడ పని చేసుకుంటారు, ఎక్కడ మిగిలించుకుంటారు డబ్బులు? అర్థమవుతుందా? ఒక ఇంట్లోన తల్లికి తప్పితే పిల్లకు, పిల్లకు తప్పితే తండ్రికి, మొత్తం సంవత్సరం పడతనే ఉంటారు. కడుపులో పంట, జ్వరం అంట, మోషన్స్ అంట, ఇంకొకటే ఒకటే ఒకటే. ఏమమ్మంటే ఇది డబ్బులు అప్పులు అప్పులు చేసుకొని ఇండ్లు అమ్ముకొని రోడ్డు మీదకి వచ్చి పడ్డారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాం అప్పుడే వారికి బాగుపడ్డారు. అందుకే నేనేమంటే మీకు మీ పిల్లలకు ఎవరికి కూడా ఏ జ్వరము, ఏ కడుపు నొప్పి ఏది రాకున్నట్లుగా దేవుడు చెయ్యునుగాక.
దేవుడే చెయ్యాలి. మీ పిల్లలకు ఆరోగ్యాలు ఇవ్వాలి. మీ చేతి పనులు దేవుడు స్థిరపరచబడాలి. దేవుడే మీకు అన్ని విధాలుగా సహాయము చేయాలంటే ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి మనం? దేవుని మీదనే నమ్మకం పెట్టుకోవాలి. నమ్మకం పెట్టుకుంటే అయిపోతుందా? చాలా మంది కూడా నమ్మి చాలా దూరం ప్రయాణం చేస్తుంటారు. నమ్మకంతో పాటు మనిషికి ఉండవలసిన రెండో లక్షణం ఏంటంటే ప్రార్థన చేసే గుణం ఉండాలి. ఎంత చక్కగా మీరు పాటలు పాడారు ఇప్పుడు. ఒకరికొకరు ఒకరికొకరు చెప్పినా నువ్వు పాడు, నువ్వు పాడు, చాలా సంతోషం అనిపిస్తుంది. వాటితో పాటు అందరు కలిసి ప్రార్థన చేస్తే ఇంకెంత బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. ఆమె ఒక్కసారి, ఆమె ఒక్కసారి, నువ్వు ఒక్కసారి, నువ్వు ఒక్కసారి, 5 మంది 6 మంది కలిసి ప్రార్థన చేస్తే అర్ధ గంట ప్రార్థన అయితే తెలుసా మీకు? మరి అర్ధ గంట సేపు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఇంకా మీ పిల్లలకు మీకు ఎందుకు ఆరోగ్యాలు ఇవ్వరు? మిమ్మల్ని ఎందుకు దీవించాడు దేవుడు? అర్థమవుతుందా? ప్రార్థన కూడా మనము చేయాలి. ఒకటిగా దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి, రెండవది ప్రార్థన చేయాలి. ఈ రెండు చేయడం వల్ల మనం చేసే పనులు మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాము. అప్పులు, సమస్యలు, చిక్కులు, ఇరుకులు, ఇబ్బందులు ఉండవు. రెండోది అనారోగ్యం మన వద్దకు రానే మంచి ఆరోగ్యంతో దేవుడు నిలబెడతాడు. దేవుడు ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మోకరించి చిన్న ప్రార్థన చేస్తాం. దేవుడు ఒక్కటి అడగండి, ప్రభా నేనైతే ఎవరి మీద నమ్మకం పెట్టుకోను, నా పిల్లలు నాకు పెడతారని అనుకున్నానే కానీ నా పిల్లల మీద కూడా నీ నమ్మకము పెట్టుకో. నువ్వే నాకు పెట్టాలి, నువ్వే నాకు ఆహారం ఇవ్వాలి, నువ్వే నాకు ఆరోగ్యం ఇవ్వాలి, నువ్వే నాకు శక్తిని ఇవ్వాలి, నువ్వే నాకు బలాన్ని ఇవ్వాలి, నువ్వే నాలో ఉన్న రోగాన్ని తీసివే దేవా, నా పిల్లలలో ఉన్న రోగాన్ని తీసివే, జ్వరము తీసివే, ఏది ఉందో నీ పిల్లలకు, నీకు, నీ భర్తకు. అమ్మ రెండు చేతులు జోడించి ప్రార్థన చేయాలి. మోషే ఏ విధంగా ప్రార్థన చేశాడో ఆ విధమైన ప్రార్థనను చేయాలి. ఇప్పుడు చెయ్యి, ప్రార్థన చెయ్యి. మమ్మల్ని దీవించండి దేవా. మేము ఎంత కష్టపడినా అప్పులు ఎక్కువైపోతున్నాయి, తరగడం లేదు, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, కొట్లాటలు జరుగుతున్నాయి. వాటన్నిటిని ఆపు చేయి దేవా. దేవా మా కుటుంబం వర్ధిల్లేటట్టుగా చేయి దేవా. దేవా మా కుటుంబం దీవించబడాలి దేవా. దేవా మా కుటుంబం ఆశీర్వదించబడాలి దేవా. దేవా మా పిల్లలు మేము ఆరోగ్యంగా ఉండాలి దేవా. దేవా మాకు శక్తినివ్వండి దేవా, బలాన్ని ఇవ్వండి దేవా. అడగండి, అడగండి. మనుషులను పక్కన వెళ్ళి అడుగుతారు కదా, అమ్మా ఓ 1000 రూపాయలు ఉంటే ఇవ్వు, నేను మరలా ఇస్తాను ఎలా అడుగుతావో. ఇప్పుడు దేవుడే సాక్షాత్తు మీ మధ్యలో నిలిచి ఉన్నాడు. ఆయనను అడుగు, దేవుడిస్తాడు, దేవుడిస్తాడు. దేవుడు ఇయ్యని దేవుడు కాదు. అయ్యా రెండు చేతులు జోడిస్తున్నాను, సహాయం చేయి, సహాయము చేయి, ఆశీర్వదించండి, దీవించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, చేతి పనులను దీవించండి. మరి వేస్తున్న పంట పొలాలు దీవెనకరంగా రావాలి నా తండ్రి. అయ్యా దీవెనకరమైన పంట పొలాలు రావాలి, ఆశీర్వదించబడాలి. తల్లి పిల్లలకు మంచి ఆరోగ్యాలు ఇవ్వండి దేవా.
తండ్రి, ఈ కుటుంబాన్ని దీవించు తండ్రి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం.